కేరళలోని ఓ ఆలయంలో జరిగిన సామూహిక వివాహ కార్యక్రమానికి హాజరయ్యారు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ప్రతి ఒక్కరూ తలెత్తుకొని తిరిగే సమాజ ఆవిష్కరణకు ఇలాంటి కార్యక్రమాలు ఎంతో మేలు చేస్తాయన్నారు.
సామాజిక న్యాయానికి, సమానత్వ విలువలకి సామూహిక వివాహాలు ఓ తార్కాణంగా నిలుస్తాయన్నారు తెలంగాణ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ ఆహ్వానంతో కేరళ వెళ్లిన భట్టి విక్రమార్క అలప్పుజ నియోజకవర్గంలోని ఓచిర పరబ్రహ్మ దేవాలయంలో జరిగిన సామూహిక వివాహ వేడుకలో ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. చాలా ఏళ్లుగా ఆలయం నిర్వహిస్తోన్న సామూహిక వివాహాలు మన సమాజంలో సమానత్వం కోసం జరిగిన చాలా ఉద్యమాలను గుర్తుకు తెస్తాయన్నారు. ఆర్థికంగా, సామాజికంగా వెనుకబడిన వర్గాలకు ఆర్థిక పరిస్థితులు గుర్తుకు రాకుండా ఆలయ నిర్వాహకులు వివాహాలు జరిపించడంపై ప్రశంసలు కురిపించారు భట్టి విక్రమార్క. కేరళలోని ఆలయాలు విభిన్న లక్షణాలతో కూడుకున్నాయని, ఆ జాబితాలోకి ఓచిర పరబ్రహ్మ ఆలయం కూడా వస్తుందన్నారు. ఆర్థిక చైతన్యానికి, సామాజిక మార్పుకి కేరళ ఆలయాలు అద్భుత ప్రతీకలుగా భాసిల్లుతున్నాయని కొనియాడారు. సామూహిక వివాహాల కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఆలయ నిర్వాహకులు పెద్ద మనసు చాటుకున్నారని, సమాజం పట్ల తమ నిబద్ధతను చాటుకున్నారని భట్టి విక్రమార్క అభినందించారు. మానవీయ విలువలను నమ్మి ఆచరించడం మనందరి కర్తవ్యంగా భావించాలన్నారు. సామూహిక వివాహాల కార్యక్రమంలో కేరళ రెవెన్యూ మంత్రి రాజన్, పశుసంవర్ధక శాఖ మంత్రి మణి, ఎమ్మెల్యే రమేష్లు పాల్గొన్నారు.